Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మార్చి నెల పదిహేడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. అవును, దేవుడు అనుగ్రహించిన రక్షణను వ్యక్తిగత స్వేచ్ఛ అనేది అంతర్గతంగా ఇమిడి ఉంది. ప్రతి విశ్వాసి తప్పక ఎవరిని సేవించాలి అనేది ఆగమనమని నిత్యము ఎరిగి ఉండాలి. యెహోషువ ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా దేవుణ్ణి సేవించడం అంటే ఏదో ఒక ఒకసారి దేవుణ్ణి ప్రార్థించడం, స్తుతించడం కాదు. సువార్తను అది నిర్ణయముగా తీసుకుంటే సరిపోదు. దేవుడి పట్ల విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఆయన నీతిని చూడడానికి మనం ఎప్పటికప్పుడు ప్రార్థిస్తూనే ఉండాలి. ఆయన పట్ల నిబద్ధత కలిగి యథార్థముగా దానివల్ల ఆనందించడానికి మనము సిద్ధపడి ఉండాలి. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. గడిచిన దినము నుండి ఈ దినము వరకు మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతోమంది ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, నూతన గృహంలోనికి వెళుచున్నారు. వారందరికీ శాంతి సమాధానమును, నూతన దయా కిరీటమును, ఆరోగ్యమును, సంతోషమును, వారి కుటుంబంలో కావలసిన ధన్యతలను, దీవెనలను ఇవ్వండి ప్రభా. ఎంతోమంది ప్రయాసపడి గల్ఫ్ దేశాలకు రానై ఉన్నారు. వారికి ఆరోగ్యంనిచ్చి, శక్తినిచ్చి, క్షేమమైన ప్రయాణమును వారికి దయచేయండి. డ్రైవింగ్ చేస్తున్నవారు కానీ, ఇంట్లో పనిచేస్తున్నవారు కానీ వారికి తోడుగా నీడగా ఉంటారని, ఎవరికి ఎటువంటి నష్టము, ఎటువంటి ప్రమాదము జరగకుండా ప్రేమతో కాపాడుతారని, ఈ దినమంతా నేను చేయించిన పనులన్నింటిలో మాకు తోడుగా నీడగా ఉంటారని. అలాగే ఒక సహోదరి వెంకటలక్ష్మి గారు మెడికల్కు ఫెయిల్ అవుతున్నారు. ఆ మెడికల్ పాస్ అయ్యి క్షేమంగా ఈ యొక్క గల్ఫ్ దేశాలకు తీసుకురండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఇల్లు కట్టుకుంటున్న వారు కానీ వారికి ఆర్థిక సహాయమును, మంచి వాతావరణమును, పనిముట్లను సకాలంలో ఉంచి వారికి జ కావలసిన ఆ యొక్క నూతన గృహము తయారవటానికి సహాయం జరిగించండి. ఆరోగ్యం ఇవ్వండి. హాస్పిటల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం ఇవ్వండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను మీకు ఆధీనంలో ఉంచుకోండి. అలాగే కష్టార్జితము కష్టపడుచున్నారు, కష్టార్జితమును దీవించండి. వ్యర్థముగా పోకుండా వాటిని మీ యొక్క మార్గంలో, మీ యొక్క పనులకు ఉపయోగించుకోవడానికి, అలాగే మా వ్యక్తిగత అవసరాలు అవసరాలకు ఉపయోగించుకోవడానికి ఆ యొక్క కష్టార్జితమును దీవించండి ప్రభువ. అలాగే త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి.